Welcome to Prabhat news. గత 8 రోజులుగా ఏపీలోని ఎస్సీ ఎస్టీలు తమ పారిశ్రామిక రాయితీల కోసం మంగళగిరిలోని ఏపీ ఐఐసీ కార్యాలయం వద్ద నిరవధికంగా ధర్నాలు, నిరసనలు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన పారిశ్రామికవేత్తలు నిధులు విడుదల చేసేంత వరకు కదిలేది లేదని భీష్మించుకున్న విషయం తెలిసిందే.
ఈ అంశాన్ని principal secretary Yuvaraj, director Shubham Bansal, additional director Ramalingeswara రాజులు, ఇతర అధికారులు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ దృష్టికి తీసుకెళ్లారు. బుధవారం ఒక ప్రతినిధి బృందాన్ని మంత్రి ఆహ్వానించి మంగళగిరిలోని తన కార్యాలయంలో చర్చలు జరిపారు. ఆ సందర్భంలో కూడా సమస్య పరిష్కారానికి హామీ ఇచ్చారు. అయినప్పటికీ జేఏసీ నాయకులు దీక్షను గురువారం కూడా కొనసాగించారు. గురువారం మధ్యాహ్నం ఆయన స్వయంగా దీక్ష శిబిరాన్ని సందర్శించారు. శిబిరంలో ఉన్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలతో కొద్దిసేపు మాట్లాడారు. ఈ అంశంపై ముఖ్యమంత్రితో చర్చించినట్లు తెలిపారు. క్రిస్టమాస్ లేదా సంక్రాంతి నాటికి 100% నిధులను విడుదల చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని మంత్రి పేర్కొన్నారు. మీరు చేస్తున్న పోరాటం చేరవలసిన వారికి చేరింది. ఈ విషయంలో మీకు న్యాయం చేసేందుకు మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం అని స్పష్టం చేశారు. అర్హులైన పారిశ్రామికవేత్తలందరికీ రాయితీలు విడుదల చేస్తామని చెప్పారు. డిఆర్టీ కేసులను, బ్యాంకుల నుంచి ఉత్పన్నమవుతున్న సమస్యలను సమీక్ష చేస్తామని, నిర్ణీత గడువులోగా సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని ఆయన పేర్కొన్నారు. దయచేసి దీక్ష విరమించాలని ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను కోరారు. జేఏసీ నాయకులు ఇచ్చిన వినతి పత్రాన్ని స్వీకరించారు. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా మెసేజ్ పంపించారు. సాధ్యమైనంత త్వరలో ఈ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇస్తున్నట్లు ఆ మెసేజ్లో పేర్కొన్నారు. ఈ మెసేజ్ని కూడా పరిశ్రమల శాఖ డైరెక్టర్ రామలింగేశ్వరరాజు జేఏసీ నాయకులకు తెలియజేశారు. మంత్రి చెప్పిన అంశాలను, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన మెసేజ్ను ఆధారం చేసుకుని జేఏసీ నాయకత్వం దీక్షలు నిర్వహిస్తున్న వారితో చర్చించారు. మంత్రి ప్రకటనను ఆహ్వానిస్తున్నామని, మంత్రి ఇచ్చిన హామీని గౌరవిద్దామని, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన మెసేజ్ని కూడా పరిగణలోనికి తీసుకుందామని జేఏసీ నాయకులు నిర్ణయించారు. ఈ మేరకు జేఏసీ పక్షాన ఒక ప్రకటన విడుదల చేశారు. కార్యం సత్యనారాయణమ్మ, నాగలక్ష్మి, నీరజలు గురువారం ప్రకటన విడుదల చేశారు. దీక్షను విరమిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. మంత్రి తమ హామీని నిలబెట్టుకోవాలని వారు కోరారు. ఇప్పటి వరకు ఈ దీక్ష శిబిరానికి సహకరించిన వారందరికీ వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా టీజీ భరత్ హామీ మేరకు ఆయన ఛాంబర్లో మహిళా నాయకులతో కలిసి జేఏసీ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. అలాగే అడిషనల్ డైరెక్టర్ రామలింగరాజుకు కూడా ధన్యవాదాలు తెలిపే పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు అనార్ బాబు, రాజశేఖర్, పిడమాల నాగకుమార్, జంగా త్రిమూర్తులు, చిన్నమౌలాలి, రామ్మూర్తి నాయక్, రమేష్ నాయక్, విభక్తవత్సలం, అన్నవరపు అవినాష్, కనపర్తి విజయరాజ్, సరిహద్దు దయాకర్, వన్నురప్ప, కొడాలి రాంబాబు, రామకృష్ణలు పాల్గొని పర్యవేక్షించగా మహిళా నాయకురాలు కారం సత్యనారాయణమ్మ, నాగలక్ష్మి, వరికోటి నీరజ, డాక్టర్ మద్దాల గీత, మేరీ మరియమ్మ, కావ్య తదితరులు దీక్షా శిబిరానికి నాయకత్వం వహించారు.
దీక్షను విరమిస్తున్నాం సార్. అలాగే దీనికి సహకారం చేసిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటాను సార్. వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేసుకున్నా. అలాగే మన నాయకులు వచ్చేసి నాయక్ గారేంటి, అలాగే మన రాజశేఖర్ గారు, అనార్బాబు గారు, నాకు ఇందులో చాలా మంది పేర్లు తెలియవండి. అలాగే అవినాష్ తమ్ముడు, అలాగే రమేష్, కొంతమంది ఇంకో నీరజ వాళ్ళ హస్బెండ్, మొత్తం అందరూ కూడా నాగమణి గారు, సిపిఐ సిపిఎం వాళ్ళు, అలాగే శ్రవణ్ కుమార్ గారు అందరూ సపోర్ట్ చేశారు సార్. వాళ్ళందరి సపోర్ట్ వల్లే ఈ మాత్రం కొంచెం రిజల్ట్ అయినా మేమంతా కూడా సంపాదించుకున్నాము అన్న చిన్న హోప్ సార్. నిజంగా అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఆ చర్య వల్ల మేము చాలా మంది చాలా కుటుంబాలు ఇబ్బంది పడినాయి. దానిలో భాగంగానే పుట్టుకొచ్చింది ఈ ఏపీ ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రైజ్ JAC. ఆ జేఏసీ ద్వారా మేము అనేక సార్లు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని చెప్పి కాలయాపన చేయడం వల్ల మరి ఈ రోజు ఈ కార్యక్రమం తలపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి అనేక మంది మరి దీనికి ప్రత్యేకంగా పరోక్షంగా సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మేము ఇది విరమిస్తున్నాం. ఇది ప్రభుత్వం 100% మాకు రావాల్సినటువంటి సబ్సిడీలు ఏవైతే అవి ఇవ్వకపోతే రానున్న రోజుల్లో ఇంకా ఉధృతంగా శక్తిగా మేము ఏర్పడి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. మేము ఎప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వం కూడా మాకు సానుకూలంగానే ఉన్నారు కాబట్టి మరి వాళ్ళు కూడా అడిగిన విధంగా ఒక సమయం ఇవ్వాలి కాబట్టి మేము ఆ సమయం ఇవ్వడం జరిగింది. ఇదిగో మాకు ఈ సంక్రాంతి, ఈ డిసెంబరు క్రిస్మస్ లోపల మాకు ఏదో మంచి శుభవార్త చెప్తామన్నారు. అందుకోసం మేము ఎదురు చూస్తున్నాం. తప్పకుండా శుభవార్త చెప్తారని మేము ఆశిస్తున్నాం. రాని పక్షంలో సంక్రాంతి తర్వాత మా కార్యాచరణ మరి ఇంకా విపరీతంగా ఉంటుందని తెలియజేస్తూ మరి మీడియా మిత్రుల మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే మేము ఎక్కడెక్కడో నలుమూలల నుంచి వచ్చాము.
గురువారం మొదలుపెట్టింది మొదటి రోజు. తనను చూసి తనని మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం. ఇది ఇన్ని రోజులు కొనసాగుతుందని అనుకోలేదు. చివరిగా ఈ రోజు మాకు టీజీ భరత్ గారు ఒక హామీ ఇచ్చారు, మీ సమస్యను మేము 10 రోజుల్లో పరిష్కరిస్తామని. ఆ నమ్మకంతో ఈ రోజు మేము అందరం ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఈ దీక్షను విరమిస్తున్నామన్న. ఈ ఇన్ని రోజుల్లోన మాకు సహకరించిన
మన జేఏసీ గ్రూపు, అట్లాగే ఆర్టీసీ హైర్ బస్ అసోసియేషను, మిగతా ఇంకా సంఘాల వారందరూ కూడా కలిపి మరి గత 8 రోజులుగా మనం నిరవధిక దీక్షను కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మరి మనం సాధించినటువంటి ఫలితం అనంటే ప్రభుత్వం నుంచి పూర్తి హామీ రావడం. నిన్నటి రోజున మంత్రివర్యులు ఇదే శిబిరాన్ని సందర్శించి ఆ నాయకులందరితో కూడా, మహిళా నాయకురాలందరితో కూడా చర్చించడం జరిగింది. మరి రాత్రి ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజు గారు కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజున క్యాబినెట్లో ముఖ్యమంత్రి వారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి వారందరూ కూడా చర్చించుకొని ఈ రోజున మళ్ళా మంత్రివర్యులు టీజీ భరత్ గారు మరి ఈ యొక్క శిబిరాన్ని సందర్శించి అలా మహిళా నాయకురాలతో మా అందరితో కూడా మాట్లాడి, దయచేసి మీరు దీక్షని విరమించండి, ప్రభుత్వం మీ వైపు సానుకూలంగా ఉంది, త్వరలోనే మీ సమస్యను పరిష్కరించి మీకు రావాల్సిన సబ్సిడీస్ని విడుదల చేసి మీకు న్యాయం చేస్తామని ఇచ్చిన మాటను బట్టి మరి మహిళా నాయకురాలందరూ యొక్క నిర్ణయాన్ని బట్టి, అదేవిధంగా శిబిరంలో మేమందరం ఒక ఏకాభిప్రాయంతో మరి ఈ రోజుకి విరమించడం జరుగుతూ ఉంది. త్వరలోనే మరి పూర్తిగా మంచి వార్తలు విని ఈ సబ్సిడీలు తీసుకొని జీవితాల్లో మరి ముందుకు వెళ్ళాలి, మా దళిత పారిశ్రామికవేత్తలుగా మేము ఎదగాలని ఆశతో ముందుకు వచ్చి ఈ ప్రభుత్వం స్ఫూర్తితోటి మరి ముందుకు వెళ్ళే క్రమంలో ఉండగా మరి వారు ఇచ్చేటువంటి